ప్రస్తుతం మనం జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండలము ఎర్రవల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాము. ప్రస్తుతం స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఇక్కడ గ్రామ పంచాయతీలు వచ్చేసి ఎలక్షన్లు మా ప్రచారం వచ్చేసి హోరాహోరీగా సాగుతున్నది. ప్రస్తుతం మనం ఇక్కడ స్థానికుల యొక్క అభిప్రాయం సేకరణ చేద్దాము. ప్రస్తుతం ప్రజలు మనకి ఇక్కడ వెంకటమ్మ గారు ఉన్నారు. వెంకటమ్మ యొక్క ప్రజాభిప్రాయాన్ని చూద్దాం మనము. ఆమె ఏమనుకుంటున్నారు, ప్రజల యొక్క అభిప్రాయం ఏమున్నది. అమ్మ నమస్తే అమ్మ, మేము ఏమంటే టీవీ నుంచి వస్తున్నామమ్మా. మీరు ఇప్పుడు ప్రస్తుతం ఎలక్షన్లు జరుగుతున్నాయి కదమ్మా, ఎర్రవల్లిలో వచ్చేసి గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఈ ఎలక్షన్లు వచ్చేసి మీరు ఎవరిని ఎన్నుకుంటున్నారు? మీ మనస్ఫూర్తిగా మీ మనసులో మాట చెప్పేసేయండి, ఎవరికి ఏం భయపడాల్సిన అవసరం లేదు. జనరల్ గా ప్రజా సేకరణ కోసం వచ్చినాం మేము. మీరు ఒక మీ మనసులో ఉన్న కోరిక చెప్పేసేయండి.
మేము కత్తెర గుర్తుకు నిర్మలమ్మని కోరుకుంటున్నాం.
ఆ ఎర్రవల్లిలో నిర్మలమ్మ ఎవరు ఇక్కడ మీ గ్రామ పంచాయతీ అభ్యర్థి?
నిర్మలమ్మనే మాకు అవు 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 కత్తెర గుర్తు.
కత్తెర గుర్తు ఆమెది. చెప్పండి.
నిర్మలమ్మకే మా ఓటు. నిర్మలమ్మనే పైకి రావాలి, నిర్మలమ్మనే గెలిచాలి, మా నిర్మలమ్మనే మా గుండెల్లో ఉంటది.
గతంలో ఉన్న సర్పంచులు కూడా ఉన్నారు కదమ్మా, మంచిగానే చేసిరు కదా, మంచి వ్యక్తి అంటున్నారు, జోగుల రవి కూడా మంచి వ్యక్తి అంటున్నారు కదా.
ఎవరు మాకు ఏమి చేయలేదు, మాకు ఎవరు మాకు పై ఎవరు చెప్పలేదు, ఎవరు ఏం చేయలేదు మాకు. మేము వచ్చి ఇరవై ఐదేళ్ల నుంచి ఒక్క సర్పంచ్ కూడా మాకేం చేయలేదు కూడా.
ఆ
మేము వచ్చి ఇన్ని రోజులైనా కూడా ఏం చేయలేదు మాకు. ఇప్పుడు నిర్మలమ్మ గెలిస్తే మాకు గుండెల్లో నిద్రపోతుందని మేము కోరుకుంటున్నాం.
మరి ఎర్రవల్లి గ్రామ ప్రజలకు మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా? ఏం చెప్తారు?
ఏం చెప్పాలనుకున్నాము మేము? ఇదే ఇదే చెప్పాలనుకున్నాం సార్ మేము కూడా.
ఏమని?
ఇదే మేము మాకు మాకు ఎవరు మంచిగా చేస్తారు, మాకు నిర్మలమ్మ గెలిస్తే మాకు మంచిగా చేస్తారని చెప్పుకుంటున్నాం.
నిర్మలమ్మ మీ అందరితో మంచిగా ఉంటుందా, కలవలుపు ఉంటుందా మరి?
అవు మాకు మంచిగా మా కడుపులో పుట్టిన బిడ్డలాగా ఉంటుంటది. సంపదన్న దయ ఉండాలి నిర్మలమ్మకి అని కోరుకుంటున్నాం.
అంటే మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున నుండి సంపత్ గారి మద్దతుతో ఉన్నారా అమ్మ?
అవు మా సంపద మా మద్దతుతోనే ఉన్నాం సార్ మేము కూడా.
సంపత్ సార్ మీకు చెప్పిండా మరి?
చెప్పిండు మాకు, మాకు అందరూ కలిసికట్టుగా ఓట్లు వేయండి, ఆ నిర్మలమ్మని గెలిపియండి అని చెప్పిపోయినారు సార్ మాకు.
సంపత్ గారు మీకు సరే అమ్మ నమస్తే అమ్మ, మీ పేరు ఏం పేరమ్మా?
నిర్మలమ్మ.
నిర్మలమ్మ.
నమస్తే.
మీరు ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరుగుతున్నాయి కదమ్మా, ఎర్రవల్లిలో మీరు ఎవరిని ఎన్నుకోవాలనుకుంటున్నారు? ఎవరైతే మంచి అభ్యర్థి? ముగ్గురు పోటీ చేస్తున్నారు కదా.
నిర్మల్ రాజు గారి కత్తెర గుర్తు.
కత్తెర గుర్తు, కత్తెర గుర్తు నిర్మల గారు.
నిర్మల రాజు, నిర్మల రాజు.
మీరందరూ కూడా మరి ప్రజలకు ఏమన్నా విన్నపిస్తారా అమ్మ మీరు మీ తరపున నుండి?
మా తరపు నుంచి మాకు వాళ్ళే రావాలి.
వాళ్ళే రావాలా?
ఇంతకు ముందు రవణ ఏం చేయలేదు మాకు, అందు గురించి.
అమ్మ నమస్తే అమ్మ. గ్రామ పంచాయతీలో ఎలక్షన్లు జరుగుతున్నాయి కదా పెద్దమ్మ, ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఇప్పుడు ఎలక్షన్లు వచ్చేసి స్థానికంగా ముగ్గురు నిలబడుతున్నారు.
అవునైనా అవు
ఆ ముగ్గురు ఇట్లు వచ్చేసి మీ అభిప్రాయం ఏముంది? నీ మనసులో మాట చెప్పు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
అంతే మరి.
నీ మనసులో మాట నువ్వు ఏవైతే ఉందో, నీకు ఎవరైనా మంచి వ్యక్తి ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్పమ్మా.
సరే, మాకు రాజన్ననే.
ఎవరున్నారు ఇప్పుడు నీకు? రాజు.
అవు
రాజన్న వాళ్ళ భార్య పోటీ చేస్తుందా?
అవు నిర్మలమ్మ.
ఎవరు? నిర్మలమ్మ.
నిర్మలమ్మకే వేస్తాం.
వాళ్ళ గుర్తేంది?
వాళ్ళ గుర్తు కత్తెర.
కత్తెర గుర్తు. ఎలక్షన్లో మంచి వ్యక్తులైనా మరి వాళ్ళు?
ఎలక్షన్లో మంచోళ్ళే చేసినారు.
గతంలో ఉన్న సర్పంచ్ కూడా చేసిరు కదా, పనులు చేసిరు కదా, ఏం పనులు చేయలేదా?
లేదు, చేయలే మాకి. మాకు ఇట్లా ఏం చేయలేదు. ఇప్పుడు నిర్మలమ్మని గెలిపిస్తాము. సంపతాన్ని వచ్చిండు, చూసిపోయిండు, నాయన మాకు ఏదన్నా చెయ్యి అన్నాము. సరే అమ్మా మీరు రాజుని గెలిపియండి చేస్తా అన్నాడు. ఇదే
మీరు కత్తెర గుర్తుకు ఓటేయాలనుకుంటున్నారు.
అవు.
అమ్మ మీరమ్మా, మీరు ఎర్రవల్లేనా, స్థానికులేనా, ఇక్కడనే ఉంటారా? ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా ఇక్కడ మొత్తం మీ ఎర్రవల్లి మీ ఇంట్లో ఎన్ని ఉన్నాయి?
రెండు ఓట్లు ఉన్నాయా? ఆ, మీరు ఎవరికి వేయాలనుకుంటున్నారు? నిర్మలమ్మ. ఏం గుర్తమ్మ వాళ్ళది? కత్తెర గుర్తు. మీరమ్మ? కత్తెర గుర్తుకు వేయాలనుకుంటున్నారు. ఆ. మీరు ఎర్రవల్లి ప్రజలకు కూడా ఏమైనా చెప్పదలుచుకున్నారా మరి ఈ సందర్భంగా? మీరు మా టీవీ తరపు నుండి మిమ్మల్ని చెప్తాం మీరు.
మాకు వాళ్ళే రావాలి, వాళ్ళకి వాళ్ళకి మాకు మంచిగా చేశారు కాబట్టి వాళ్ళే రావాలి.